చాలా సంతోషంగా ఉంది. పిల్లలు చూడడం, వినడం, చేయడం అనేది మ్యాథ్స్ ఎన్నోసార్లు చెప్పారు. వినడం కన్నా చూడడం, చూడడం కన్నా చేయడం గొప్పది. కాబట్టి మేము శర్వాణిలో పార్టీ చేస్తాం. మేము ఐదు యాక్టివిటీస్ చేస్తాం శర్వాణిలో. First excursion, picnic, project day, sports day, annual day. ఇవి కాక రెడ్ కలర్స్ డే అని, గ్రీన్ కలర్స్ డే అని, బ్లూ కలర్స్ డే అని అనేక non academic activities, academic activities, పెద్దవాళ్ళు తెచ్చి కార్యక్రమాలు చేయడం, వర్క్షాప్స్ కండక్ట్ చేయడం, ఇవన్నీ చేస్తాం. శర్వానికి గౌరవించిన పేరెంట్స్కి, విద్యార్థులకి, అలాగే రేఖా మేడం, ఆంజనేయులు గారికి, అలాగే స్టాఫ్ అందరికి కూడా ప్రతి మీ అభిమానం ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
చక్కటి ఎగ్జిబిషన్ శర్వాణి విద్యా సంస్థలు ఈరోజు నిర్వహిస్తున్నాయి. It is a team effort. Teachers కానీ, మేనేజ్మెంట్ కానీ, స్టూడెంట్స్ కానీ చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. ప్రతి అంశంలోని దేశభక్తి ఉట్టిపడేలాగా పిల్లలు వాళ్ళ ప్రాజెక్ట్స్ని చూపిస్తున్నారు. I wish them all the best and I wish them to be part of Viksit Bharat. జై హింద్.
శ్రీమతి రేఖా మేడం గారు, ఆంజనేయులు గారు కరెస్పాండెంట్ గారు, అలానే మేడం సంయుక్త గారు, అలా మా సాయిరాణి మేడం గారు, స్టాఫ్ అందరి తాలూకా గైడెన్స్ మేరకు సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శర్వాణి విద్యా సంస్థల అధినేత అయినటువంటి అంగరపు సూరిబాబు గారు, ఆయన మదిలో వచ్చినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలు ఏంటి అని అంటే, అవుటింగ్స్ అన్నటువంటిది, ఎక్స్కర్షన్స్ అన్నటువంటిది, అలానే school day function, annual day celebrations నిర్వహించడం అన్నటువంటిది, స్పోర్ట్స్ డే నిర్వహించడం అన్నటువంటిది, and similarly science exhibition conduct చేయడం అన్నటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి కో కరికులర్ యాక్టివిటీస్. ఆ కో కరికులర్ యాక్టివిటీస్ నిర్వహించడంలో ఆయనకి ఆయనే సాటి. డబ్బులకి ఏ విధంగా కూడా వెనకాడకుండా, ఖర్చు ఎంతైనా కానీ సంస్థే భరించుకునేటట్లుగా, తనే భరించుకునేటట్లుగా ప్రణాళిక రూపొందించుకోవడం, కార్యక్రమం నిర్వహణ చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఈవేళ ప్రాజెక్ట్ డే అని చెప్పి ఒక్క సైన్సే కాకుండా లాంగ్వేజెస్ అంటే తెలుగు, English, Hindi, mathematics, science and social studies, all subjects cover అయినట్లుగా ప్రాజెక్ట్ డే నిర్వహించడం అన్నటువంటి ప్రతి సంవత్సరం కూడా నిర్వహించేటటువంటి కార్యక్రమం. దీని తాలూకు ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే, విద్యార్థులలో సృజనాత్మకతను వెలికి తీయాలన్నటువంటి ప్రధానమైన ఉద్దేశం. క్రియేటివిటీని బయటకు తీయాలి. అలానే పిల్లలు వినేదానికన్నా చూడడం వల్ల అవగాహన పెంచుకుంటారు. చూసేదానికన్నా చేయడం ద్వారా జీవితాంతం మర్చిపోకుండా నేర్చుకున్నటువంటి విషయం గుర్తుంటుంది అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయటం, అదేవిధంగా విద్యార్థుల్లో కాంపిటేటివ్ స్పిరిట్ డెవలప్ చేయటం, ఈ సైన్స్ పట్ల అవగాహన పెంపొందించడమే కాకుండా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందింప చేయాలన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లక్ష్యాలతో, లక్షణాలని పుణికిపుచ్చుకున్నటువంటి ప్రాజెక్ట్ నిర్వహించడం చాలా అభినందనీయం. వారు ఒక విద్యా సంస్థలను గత 25 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నారు. అంచేత విద్య పట్ల, విద్యా కార్యక్రమాల పట్ల మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఈ పాఠశాల నిర్వహించడం అన్నటువంటిది ఎంతోమంది వేలాది మంది విద్యార్థులను ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకురావడం, వారిని తీర్చిదిద్దడంలో మొత్తం సూరిబాబు గారితో పాటు టీం అంతా కూడా చాలా ఫ్యామిలీ లాగా.